పెట్టు, తీసుకో.
అది వీడియో చాడు. హాయ్, మేము మ్యాగీ చేసుకున్నాం.
నా ఫోటో the. Hi friends, Maggi చేసాం. ఫోటో చిన్నారి, నేను లాస్ట్ నుంచి మిలిగేది పెడతారా చిన్నారి? తిన్నంత పెడతా.
బాగా పెట్టరా. ఒరే అందరికి ఒక్కో రౌండ్, అందరూ ఒకటే పరి ఇప్పించుకో ఆఖరి. ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు, ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు. జై వానికి పెట్టు, పెట్టిన వాళ్ళకి పెడతా అంతా.
విడుదల తాంగులో తాను విడైతే
వాడు 3 ప్యాకెట్లు పెట్టాను వరుసాకు. వాడు 3 ప్యాకెట్లు ఇచ్చాడు.
దబా పదరా, ఏదో ఒకటి పడు తినా.
హాయ్ ఫ్రెండ్స్, విశ్వలో కడుతున్నాడు మా అన్న రాజన్న.
ఓకేనా?
గిన్నె గిన్నె ఎందుకు వచ్చింది?
హాయ్ ఫ్రెండ్స్, ముస్లాం గిట్టాం.
హాయ్ ఫ్రెండ్స్, నాకెట్టాను ఫ్రెండ్స్.
పిచ్చి నువ్వు తినవా పిచ్చి?
నాకెటు ఏం రాజు దాంకులు ఏమైనా పెడతాం కొంచెం పెట్టు.
ఏ నాకురా,
రాజన్న ఒకటి
ఏ దీనికి ఎట్లా అయిపోయింది చూడు.
నాకు కొంచెం తిన్నా చెప్పునా?
పెట్టు, నేను పోతా.
పొంగవో
వాడు 3 ప్యాకెట్లు, వాడు 3 ప్యాకెట్లు ఇచ్చాడు రా నీకు. ఏం
నేను పోతున్నా, కొత్త పడవా అంగవా?
వద్దు పో.
ఓ పట్టు, నేను పోతున్నా.
నాకు కొంచెం పెట్టు, నాకు కొంచెం పెట్టు, కొంచెం పెట్టు.
ఏ నాకురా రే బాబాయ్, నాకురా ఏం రా
పెట్టాను.
అయిపోతా రాజు.
రే బాబాయ్,
చెప్పారి ఏడు బారి నాకు కావాలా మీకు ఎన్ని మాటలు?
మా తమ్మునికి రాజు, రాజు మా తమ్మునికి రా.
మూడు మాటలు ఎట్టుకున్నావు కదరా.
నువ్వు ఎన్నిసార్లు ఎడుచుకున్నారా?
రే బాబాయ్ నాకురా రే.
కొంచెం వాని వేణు పెట్టు నాకు చాలు. వాని వేణు పెట్టు,
ఏంది రే తరంగా రే, ఎన్ని మార్లు తింటారు నువ్వు?
వాని వేణు పెట్టు.
వాడు 3 ప్యాకెట్లు ఇచ్చాడు రా.
ఏంది నావాడు ఎన్ని పేరు అంత రాదు వాళ్ళ.
అదురా రెండు చింతలు కూడా లేదు.
వాడు 3 ప్యాకెట్లు ఇచ్చాడు, నువ్వు నోరు మూసుకోండు.
నేను రెండు ప్యాకెట్లు వేసే మళ్ళా బెచ్చనా
3 ప్యాకెట్లు ఇచ్చారా వాడు, వాడిని ఇచ్చారా చాలు.
పడు.
హైలైట్ రోయ్.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 555555కి SMS చేయండి. Please vote for me.